అందరు బాగున్నారా? మీరేంది, మీరు డ్యూటీ వదిలేసి అందరూ ఏంటి పోర్టుకెళ్ళి ఉన్నట్టున్నారు. మళ్ళీ మీ పేషెంట్ నన్ను తిడతారు. Thank you.
అని అదొకటి రావాలి సార్. తర్వాత హాస్పిటల్లో వాటర్ ఆర్ఓ ప్లాంట్ మొత్తం, అంటే సమ్మర్ వస్తే కొద్దిగా ఆర్ఓ ప్లాంట్ అది కొంచెం ఇదిగా ఉంటుంది, మొత్తం ఇస్తే బాగుంటుంది డ్రింకింగ్ వాటరు అని. తర్వాత మనం ఈ S type chairs, furniture, tables అవన్నీ జిల్లా జైలు నుంచి తీసుకోవడానికి మనం ఇక్కడ పాయింట్ పెట్టాం సార్. వారు కూడా దానికి ఎంత అవుతుంది అనేది ఇక్కడ ఇచ్చున్నారు. తర్వాత మన హాస్పిటల్ ఏరియా హాస్పిటల్ నుంచి డిస్ట్రిక్ట్ హాస్పిటల్ అయ్యింది. అప్పటి నుంచి కూడా ఎక్స్రే మిషన్ అదే ఉన్నింది. ఈ మధ్య కొత్త మిషన్లు వచ్చాయి సార్. దానికి సిఆర్ సిస్టమ్ అని ఒకటి ఉంటుంది సార్. అది అప్పటి నుంచి అదే ఉంది. అది కొంచెం మార్చారు సార్, ఇప్పుడు కొంచెం పాడైపోయింది. దానికి ఒక ప్రపోజల్ పెట్టాను సార్. చిన్న రిక్వెస్ట్ ఏంటంటే బ్లడ్ బ్యాంకు ఉంది కానీ బ్లడ్ బ్యాంక్ రన్ చేయడానికి ట్రైన్డ్ స్టాఫ్ టెక్నీషియన్ లేరు సార్. మన డిఎంఎన్హెచ్ఓ గారిని రిక్వెస్ట్ చేశాను సార్, ఒక టెక్నీషియన్ని డెప్యుటేషన్లో ఇస్తే round the clock blood bank అని రన్ చేయొచ్చు. తొంభై తొమ్మిది వందల తొంభై ఐదు రూపాయలు ఉంది సార్.
Patient care amount sir, అది పేషెంట్ అమ్యూనిటీస్ కోసం వాడుకోవచ్చు సార్.
ఇంకా ఉన్నాయి కదా రెండు మూడు రకాలు.
కిర్లోస్కర్లో బాగుంటుంది కంపెనీ సార్, వాళ్ళ సర్వీస్ బాగుంటుంది సార్.
ఏమైనా లోకల్గా ఉందా సర్వీస్ కంపెనీ నెల్లూరులో?
నెల్లూరు విజయవాడ సార్.
విజయవాడ
అవును సార్, విజయవాడ వాళ్ళ సర్వీస్ బాగుంటుంది సార్. నెల్లూరులో కూడా ఉన్నాయి సార్ సర్వీస్ స్టేషన్.
మాకంటే ఇక్కడ పేషెంట్లకు ఇబ్బంది అవుతుంది.
లేదు సార్, నెల్లూరులో మనకి ఏజెన్సీస్ ఉన్నాయి sir, service agencies ఉన్నాయి సార్.
service agencies ఉన్నాయి, No problem. Phone చేస్తే వన్ అవర్లో వచ్చి దాన్ని రెక్టిఫై చేసి పోతారు.
చేస్తారు సార్. టూ అవర్స్ వాళ్ళు మెయింటెనెన్స్ ఉంటుంది సార్. Before two years.
Prone area ఇది. అసలు ట్రామా కేర్ కూడా రావాలి మనకి. ట్రామా కేర్ కూడా ట్రై చేస్తున్నాము. అది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి శాంక్షన్స్ తీసుకొని చేయాలి కాబట్టి ట్రై చేస్తున్నాము, చూద్దాం. బ్లడ్ బ్యాంక్ మనకి ఇది డయాలసిస్ యూనిట్ తోటి ట్రామా కేర్ ఉంటేనే అది ఫుల్ ఫుల్ ఫ్లెడ్జ్డ్ హాస్పిటల్ మనకి. లేకుంటే ఈ నేషనల్ హైవేలో యాక్సిడెంట్ కేసెస్కి మనం న్యాయం చేయలేము. మళ్ళీ ఇక్కడి నుంచి నెల్లూరు పంపించాలి, ఇవన్నీ ప్రాబ్లం మనకు ట్రబుల్ అయిపోతుంది. దయచేసి మీరు వెంటనే పెట్టండి మాకు. సెంట్రల్ గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్ రెండు అంతా సోలార్ సిస్టంలోనే పొమ్మంటున్నారు. మనకు కూడా హాస్పిటల్ పైన అంతా ముందు సూర్య గారు ప్రోగ్రాం కింద గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలో పదివేల కుటుంబాలకి పేదవాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ ఫ్రీ, ఒక రూపాయి వాళ్ళు కట్టేది లేదు. వాళ్ళు జాగ్రత్తగా వాడుతూ మూడు వందల యూనిట్లు, అది జాగ్రత్తగా వాడుకొని ఒక వంద ఇట్లు యూనిట్లు మిగిలితే వాళ్ళకి రెండు వందల ఎనభై రూపాయలు నెలకి గవర్నమెంట్ పే చేస్తుంది వాళ్ళ అకౌంట్ రిటర్న్. సో అంత పెద్ద ప్యాకేజీ ఇప్పుడు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా స్టార్ట్ చేసింది. ఒక్కొక్క కాన్స్టిట్యున్సీకి పదివేల కనెక్షన్లు ఇచ్చారు మనకి. సో మనం అంతా ప్రాపగాండా చేయాలి అది ఎక్కువ. సూర్య గారు రేపు అది మళ్ళీ ఒక కదా ఆర్గనైజ్ చేస్తున్నారు గవర్నమెంట్, మీరు కొలాబరేషన్తో జరుగుతుంది. ఇప్పుడు త్రీ షిఫ్ట్లో జరిగేది, త్రీ షిఫ్ట్లు జరుగుతున్నాయి.
త్రీ.
యాక్చువల్గా ఫోర్త్ షిఫ్ట్ కూడా పెడితే కానీ ఇక్కడ డయాలసిస్ పేషెంట్స్ ఎక్కువయ్యి ఇక్కడ ఇబ్బంది పడుతున్నారు. వీళ్ళందరూ నెల్లూరు పోవాల్సి వస్తుంది. మాకు కావాల్సింది ఏంటంటే ఫోర్త్ షిఫ్ట్ కూడా ఇక్కడ పెట్టేదానికి ట్రై చేయమని చేస్తే మేము ఇక్కడ వాళ్ళు ఆ సూపరింటెండెంట్ గారు డాక్టర్స్ అంతా ఉన్నారు. అది ఒకసారి నువ్వు చెప్పి ఒకటి రెండు రోజుల్లో దీనికి ఒక రూపం తీసుకురా. యా ప్లీజ్ నువ్వు చేసి నాకు ఒకసారి చెప్తే నేను కూడా వాళ్ళకి చెప్తాను. ఫోర్త్ షిఫ్ట్ వచ్చేటట్టు చూద్దాం. ఓకే, thank you.
అది ఎప్పటి నుంచో అదే సమస్య సార్, డయాలసిస్.
టైం దొరకదు.
మీరు ఉంది మాకు ఇవాళ చెప్పడానికి ఇంకా జరిగింది. దీన్ని ఇంకా కూడా అప్గ్రేడ్ చేసి ఇంకొక యాభై పడకలు, ఇంకో వంద పడకలు. యాక్చువల్గా నిన్న టూ డేస్ బ్యాక్ అసెంబ్లీలో మీ మినిస్టర్ గారు నేను కూర్చొని మాట్లాడుకునేటప్పుడు ఇది హండ్రెడ్ బెడెడ్ చేయాలన్నా వన్ ఫిఫ్టీ చేయాలన్నా అంటే ఉన్న హండ్రెడ్ని వన్ ఫిఫ్టీ చేయముందు దాని స్ట్రెంగ్త్ చూసి ఇంకొక అకాడమిక్ ఇయర్లో, ఇంకొక ఫైనాన్షియల్ ఇయర్లో ఇంకొక ఫిఫ్టీ చేద్దాం. ఒకేసారి అంతా చేయమని నేను అడగను, మాకు కూడా వెసులుబాటు ఉండాలి కదా, చేయాలంటే స్టాఫ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ రావాలి కదా అని చెప్పాను. మన కృష్ణబాబు గారేమో స్పెషల్ సెక్రటరీ గారు, ఆయన అయితే యాక్సెప్ట్ చేశాడు, మీకు రైట్ ఉంది సార్, మీకు ఇవ్వలేదు, ఇన్నేళ్ళు ఎవరు పట్టించుకోలేదు, ఇవాళ మళ్ళీ మీరు వచ్చి అడిగారు కాబట్టి మేము చేసి పెడతాము. సో మినిస్టర్ పాజిటివ్ ఉన్నాడు, మనకున్న స్పెషల్ సిఎస్ పాజిటివ్, కాబట్టి ఇంక నో అనే ఛాన్స్ ఎక్కడా లేదు. దీన్ని మనం వాడుకోగలిగి ఇంకేమైనా అదనంగా సౌకర్యాలు మనం ఈ హాస్పిటల్ చేసుకోగలిగితే ఇన్ డ్యూ కోర్స్ ఇంకా ఒక వన్ టూ ఇయర్స్లో full fledged two hundred bedded district hospital క్యాడర్లో ఇది కానీ అయితే ఇంకా కొంతమంది డాక్టర్లు, స్టాఫ్ అందరు పెరుగుతారు కాబట్టి ఇక్కడ ఆల్మోస్ట్ టౌన్ కూడా పెరుగుతూ ఉంది, చాలా ఏరియాస్ సబ్మర్జ్ అవుతున్నాయి ప్రాజెక్ట్స్లో, వాళ్ళందరూ ఇక్కడికే వస్తున్నారు.
హలో.
సో ఇటువంటి వాటి వల్ల మనకి ఈ హాస్పిటల్ పాపులర్ హాస్పిటల్ అవుతుంది.
చెప్పండి. అదే మనం మన షూ పెడుతున్నాం చూడు. అదే షూ పెట్టారు.
ఒక డిస్ట్రిక్ట్ లెవెల్ హాస్పిటల్ డిస్ట్రిక్ట్లోనే కాదు ఇక్కడ కూడా అంత డెవలప్మెంట్ ఉంది.
చెప్పండి.
డౌట్స్ నాకు తెలియదు. ఇప్పుడు గిరినాయుడు గారు అంటే ఆయన హాస్పిటల్ ఎగ్జిక్యూటివ్గా దాదాపు పది పదిహేను సంవత్సరాల నుంచి దాంట్లో తనమునకలు అయ్యాడు కాబట్టి ఆయన చెప్పగలరు. మేము వేరే సబ్జెక్టులు అయితే నేను చెప్పగలను, కానీ hospital it's purely a technical subject, అది మీరు మాత్రమే చెప్పగలరు మాకు. మీరు చెప్పండి, మీకు ఏమాత్రం మనం చేయాలనో అందులో మన కాన్సెన్స్. నేను మళ్ళీ ఫైవ్ ఇయర్స్ టెన్ ఇయర్స్ తర్వాత ఇక్కడికి వచ్చాను. ఈ ఫైవ్ ఇయర్స్ కూడా నేను ఎంత డెవలప్ చేయాలో అంత చేయాలనేది నా ఉద్దేశం. దానికి మీరు కొంచెం మీ సహకారం ఉండాలి, మీ గైడెన్స్ ఇచ్చి ఇవ్వండి, నేను గవర్నమెంట్లో నేను తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. ఆత్మకూరు వంద పడకల ఆసుపత్రి ఆసుపత్రి యొక్క డెవలప్మెంట్ కమిటీ మీటింగ్లో పాల్గొనడానికి ఇక్కడికి రావడం జరిగింది. జిల్లా కలెక్టర్ గారు చైర్మన్గా ఉన్న ఈ కమిటీలో కలెక్టర్ గారు రేపటి జిల్లా కలెక్టర్స్ కాన్ఫరెన్స్కి వెళ్ళాలి కాబట్టి వారు ప్రిపేర్ అయ్యి వెళ్ళడం సమయం పడుతుందని వారిని వెళ్ళమన్నాం. నేను కో చైర్మన్గా ఇవాళ మీటింగ్ని ఆర్గనైజ్ చేశాం. మీటింగ్లో కొన్ని నిర్ణయాలు తీసుకున్నాం. ఆసుపత్రికి కావాల్సిన కొన్ని పరికరాల కొనుగోలుకు, జనరేటర్ లాంటి వాటికి అవసరమవుతుందని చెప్పి వాటికి వీటన్నిటికి కూడా నిధులు మంజూరు చేయడం జరిగింది. వీటన్నిటికన్నా మరీ ముఖ్యంగా ఆసుపత్రి యొక్క శానిటేషన్ పరిశుభ్రత బాగుండాలి. శానిటేషన్ కాంట్రాక్టర్ కానీ డైట్ కాంట్రాక్టర్లు కానీ బాగా పనిచేయాలి. అటువంటి వాళ్ళని ఎంపిక చేసుకోండి అని చెప్పి వాళ్ళకి సూచించాం. ఆ విధంగా మంచి శానిటేషన్ ఏర్పాట్లతో ఈ ఆసుపత్రి ఉండాలని చెప్పి, వచ్చేటువంటి అనారోగ్యంతో వచ్చేటువంటి వాళ్ళకి మంచి ప్రకృతి వాతావరణం ఉంటే వాళ్ళు త్వరగా కోలుకొని ఆరోగ్యవంతులు అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. దానికి అయ్యేటువంటి కార్యక్రమాలు తీసుకోమని మన డిఎంఎండ్హెచ్ఓ గారికి, ఆర్ఎంఓ గారికి, సూపరింటెండెంట్ గారికి అందరికి కూడా సూచించాం. త్వరలోనే రాష్ట్ర ఆరోగ్య శాఖ మంత్రి గారిని మన ఆసుపత్రికి తీసుకురావడానికి, మన నియోజకవర్గంలో ఇతర ఆసుపత్రులన్నింటినీ కూడా పర్యవేక్షించడానికి వారికి మనం ప్రత్యేకంగా ఆహ్వానించాను. వారు కూడా ఏప్రిల్ మే మాసం లోపల వస్తానని చెప్పారు. వచ్చిన సందర్భంలో ఈ హాస్పిటల్ ఇప్పటికే వంద పడకల ఆసుపత్రిగా అభివృద్ధి చెందాలి. దాదాపు పన్నెండు పదమూడు సంవత్సరాల క్రితం ఆనాడు నేను చేసినటువంటి ఒక ప్రయత్నమే తప్ప ఆ తర్వాత ఏ రకమైన ఎదుగు బొదుగు లేదు ఇక్కడ. కానీ ఇవాళ తిరిగి మళ్ళీ ఆసుపత్రి అభివృద్ధి కార్యక్రమాలను మొదలు పెట్టాలని నిర్ణయించుకున్నాను. ఆ విధంగా చేసే ప్రయత్నంలో రాష్ట్ర ప్రభుత్వం నుంచి, ఆరోగ్య శాఖ నుంచి కూడా యాభై పడకల ఒక బ్లాక్ మాకు ఇవ్వాలి, దీన్ని అప్గ్రేడ్ చేయాలి వంద నుంచి నూట యాభైకి అని చెప్పి అడిగాం. చేయడానికి సూచనప్రాయంగా ఒప్పుకున్నారు. బహుశా ఒకటి రెండు మాసాల్లో ఆదేశాలు కూడా రావచ్చు. అలాగే దాతల యొక్క సహకారం ఎక్కువ ఉంది ఈ ఆసుపత్రికి. అవుట్ పేషెంట్స్కే కాదు, ఇన్ పేషెంట్స్కి సంబంధించిన అటెండెంట్స్కి కూడా దాదాపు ఆరు వందల మందికి ప్రతిరోజు మధ్యాహ్నం భోజనం పెట్టేటువంటి దాతలు ఇక్కడ పరమేశ్వర్ రెడ్డి గారి లాంటి వాళ్ళు ఇక్కడ ఉండి హాస్పిటల్లో అది పనిగా వాళ్ళు భోజనాలు పెట్టిస్తున్నారు. వారు ఉన్నా లేకపోయినా జరుగుతుంది. ఇలాంటి దాతలు ఉన్న ఈ ప్రాంతంలో నిధులకు కొరత లేదు. మళ్ళీ మనం ప్రయత్నం చేస్తే అభివృద్ధికి అవసరమైన దాతల సహకారం కూడా ఉంటుంది. నేను ఇప్పటికే కొన్ని ప్రయత్నాలు మొదలుపెట్టాను. తప్పకుండా ప్రభుత్వ ఆదేశాలు వచ్చాక నూట యాభై పడకలకి దీన్ని అప్గ్రేడ్ అయ్యాక అప్పుడు కూడా ఏమైనా ఇక్కడ దాతల సహకారం కావాలన్నా, ప్రభుత్వం నిధులు మంజూరు చేయించుకోవాలన్నా మంజూరు చేయించుకోవడమే లక్ష్యంగా పనిచేస్తాం. ఎటొచ్చి ఆత్మకూరు ఈ వంద పడకల ఆసుపత్రిని జిల్లా ఆసుపత్రిగా అప్గ్రేడ్ చేసినప్పటి నుంచి ఇది రెండు వందల పడకల ఆసుపత్రిగా రావాలి. కానీ వందలోనే నిలిచిపోయింది. ఇంకా వంద పడకలు పెరగాలి. ఒకేసారి అంతమంది పెంచినా ఇక్కడ ఉన్నటువంటి డాక్టర్లు మరి ఉన్న ఇన్ఫ్రాస్ట్రక్చర్ సరిపోదు కాబట్టి యాభై పెంచుతున్నాం. మరి మరొక యాభై మరొక సంవత్సరం పోయాక మళ్ళీ అన్నీ సమకూర్చుకొని ఇంకొక యాభై, మొత్తం మీద రెండు వందల పడకల ఆసుపత్రిని ఇక్కడ ఏర్పాటు చేయాలనేదే నా లక్ష్యం. ఆ లక్ష్యాన్ని అదే ఆలోచనతో ముందుకెళ్తా ఉన్నాం. డయాలసిస్ యూనిట్ ఉంది ఇక్కడ. ఇప్పటికి మూడు షిఫ్ట్లే, పదిహేను పడకలతో మూడు షిఫ్ట్లలో ఈ డయాలసిస్ యూనిట్ పనిచేస్తూ ఉంది. ఇది అపోలో హాస్పిటల్స్ ఆర్గనైజేషన్, రాష్ట్ర ప్రభుత్వ ఆరోగ్య శాఖ కలిపి చేసేటువంటి కార్యక్రమం. దీనికని అపోలో హాస్పిటల్స్ ఇన్ఛార్జ్ ఆఫీసర్లు వాళ్ళు ఇన్ఛార్జెస్తో కూడా మాట్లాడాను. నవీన్ రెడ్డి అని గతంలో మన నెల్లూరు అపోలో హాస్పిటల్ ఇన్ఛార్జ్గా ఉన్నాడు, ఇప్పుడు మద్రాసులో వాళ్ళ మెయిన్ హాస్పిటల్లో ఉన్నాడు. ఆయనతో కూడా ఇక్కడి నుంచే మాట్లాడాను. ఫోర్త్ షిఫ్ట్ పెట్టడానికి కూడా నేను మా వాళ్ళని ఒప్పించి ఈ మీ హాస్పిటల్లో ఫోర్త్ షిఫ్ట్ స్టార్ట్ చేయడానికి నేను కావాల్సిన అరేంజ్మెంట్స్ చేస్తానని చెప్పి ఆయన హామీ ఇవ్వడం జరిగింది. అంటే మరికొంతమందికి ఇక్కడ ఒక షిఫ్ట్ పెరిగితే దాదాపు పదిహేను మంది ఇరవై మందికి ఇక్కడ డయాలసిస్ చేసుకునే అవకాశం వస్తుంది. కాబట్టి ఫోర్త్ షిఫ్ట్ కూడా తయారు చేస్తున్నాం. ఇక్కడ ఉన్న డయాలసిస్ యూనిట్ మాకున్న మా డాక్టర్స్, మా సూపరింటెండెంట్ గారు వాళ్ళు చెప్పింది ఏంటంటే, ఇది సెకండ్ ఫ్లోర్లో పెట్టడం వల్ల దానికి కావాల్సిన వాటర్ ట్యాంకరు, ఆ వాటర్ లీక్ అవ్వడం ఇవంతా కూడా మొత్తం బిల్డింగ్ పాడయ్యే పరిస్థితికి వచ్చింది. గ్రౌండ్ ఫ్లోర్లో ఒక డయాలసిస్ యూనిట్ కొత్త బిల్డింగ్ ఉంటే బాగుందని చెప్పి వాళ్ళకు సూచన చేశారు. అవసరమైతే దానికి కావాల్సిన నిధులు మంజూరు చేయించుకుంటాం. దానికి కావాల్సిన ఆలోచన ప్రభుత్వంలో సంబంధిత మంత్రి గారితో, స్పెషల్ సిఎస్ గారితో మాట్లాడి దానికి సంబంధించిన ఏర్పాట్లు చూడాలనేది ఇవాళ మా నిర్ణయం. ఇప్పటి వరకు ఆసుపత్రిలో ఉన్నటువంటి నిధులు ఏమున్నాయో అవసరమైన మేరకు వాటిని ఖర్చు చేయడానికి వాళ్ళకి అనుమతులు ఇచ్చాం. జిల్లా కలెక్టర్ గారి పూర్తి స్థాయి అనుమతి తీసుకున్నాక వెంటనే ఆ పనులు మొదలు పెడతాం. Thank you.